ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో సత్తుపల్లి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బస్తర్ జిల్లా బీజాపూర్లో ఒక జాతీయ ఛానల్లో పనిచేస్తున్న ముఖేష్ చంద్రకర్ను 120 కోట్లు రోడ్డు ప్రాజెక్ట్ కాంట్రాక్ట్ అవినీతి కుంభకోణాన్ని వెలికితీయడంతో ప్రాజెక్ట్ కాంట్రాక్టర్ జర్నలిస్ట్ ముఖేష్ చంద్రకర్ను కిడ్నాప్ చేసి అత్యంత దారుణంగా హత్య చేయించాడు. ఈ సందర్భంగా సత్తుపల్లి ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు ముదిరాజ్ సుధాకర్ మాట్లాడుతూ జర్నలిస్టుకు రక్షణ కల్పించాలని, ప్రత్యేక చట్టాలు తీసుకురావాలని, దీనికి పాల్పడ్డ దోషులను వెంటనే శిక్షించాలని అంబేద్కర్ విగ్రహం దగ్గర మౌనం పాటించి నిరసన తెలుపుతూ ముఖేష్ చంద్రకర్ కు ఘన నివాళి అర్పించారు.
వెంటనే జోహార్ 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 జోహార్. జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను, దోషులను వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే.
ఛత్తీస్గఢ్లో జాతీయ ఛానల్ విలేకరి ముఖేష్ చంద్రకర్ దారుణ హత్య నిరసిస్తూ ఈరోజు సత్తుపల్లి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిరసన సంతాపం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా జర్నలిస్టుల మీద జరుగుతున్న దాడులని అడ్డుకోవాలని, దోషులను కఠినంగా శిక్షించాలని సత్తుపల్లి ప్రెస్ క్లబ్ తరఫున డిమాండ్ చేస్తున్నాము. చిన్న వయసు నుంచి అనేక కష్టాలు పడుతూ ముఖేష్ చంద్రకర్ జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన జర్నలిస్టుగా అనేక సంచలనమైనటువంటి కథనాలని ప్రసారం చేస్తూ అవినీతి అక్రమాలు నిరోధిస్తూ వెలుగుతీసి అక్రమార్కులపై చర్యలు తీసుకునే విధంగా ఆయన పనితీరు కొనసాగింది. ఛత్తీస్గఢ్లో ఒక భారీ రోడ్డు నిర్మాణంలో జరుగుతున్న అక్రమాలని వెలికితీశారనే కక్షతోటి అక్కడ కాంట్రాక్టర్ అతి కిరాతకంగా కనీసం చంద్రకర్ మృతదేహాన్ని గుర్తుపట్టడానికి కూడా వీలు లేనంత కిరాతకంగా చిత్రహింసలు పెట్టి హత్య చేయటం దారుణమైన విషయం. దీనిపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కఠిన చర్యలు తీసుకొని దోషులను వెంటనే శిక్షించాలని చెప్పి సత్తుపల్లి ప్రెస్ క్లబ్ తరఫున డిమాండ్ చేస్తుంది.